నిట్ట నిటారుగా ఉన్న కొండను చెక్కి దేవాలయంగా ఎలా మార్చారు?
ఇది ఎలా సాధ్యమని ప్రపంచమంతా తలకిందలైంది. ఎందరో వచ్చారు, ఎన్నో పరిశోధనలు జరిపారు, కానీ ఏమీ లాభం లేదు. అదే బాస్, నేను మాట్లాడుతుంది మన జేబులో ఉన్న 20 రూపాయల నోటు మీద ఉన్న ellora caves kailash temple గురించి మాట్లాడుతున్నా. కొండను చెక్కిన కొన్ని లక్షల టన్నుల వేస్టేజ్ రాయి ఎటు పోయిందనేది కూడా కనుక్కోలేకపోయారు. ఈ వీడియోలో ఉన్న స్ట్రక్చర్ని చూశాక మీరు కూడా అంటారు,
What a vision, what a thought. పిచ్చోలు అయిపోయారు మా టీం అంతా.
సో హలో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం ఒక అన్బిలీవబుల్ స్ట్రక్చర్ని చూడబోతున్నాం. ప్రజెంట్ వచ్చేసి మనం మహారాష్ట్రలో ఉన్న వెరుల్ ప్రాంతానికి చెందిన kailash temple దగ్గర అయితే ఉన్నాము. సో పూర్తి వివరాలు ఎలా చేరుకోవాలనేది పూర్తిగా అయితే ఇందులో చెప్తాను. సో వీడియో అయితే స్టార్ట్ చేద్దాం.
So friends, good morning. Finally we reached that Aurangabad.
So friends, మీరున్న ప్లేస్ నుంచి మహారాష్ట్రకు చెందిన ఛత్రపతి సంభాజీనగర్ aurangabad పిలువబడే స్టేషన్కి అయితే చేరుకోండి. ఆ తర్వాత మీకు బస్ జర్నీ అయితే చేయాల్సి ఉంటుంది. పచ్చని కొండలతో కమ్మేసిన ఘాట్ రోడ్లను చీల్చుకుంటూ మీ జర్నీ అయితే చాలా మెమొరబుల్ గా అయితే ఉంటుందన్నమాట. సో ఎవ్రీ 1 అవర్ కి అయితే మనకు బస్ అయితే అవైలబుల్ గా ఉంటుంది. 42 నెంబర్ బస్సెస్ అయితే డైరెక్ట్ టెంపుల్ దగ్గర దాకా అయితే వెళ్ళిపోతాయి అనమాట. సో ఎంట్రన్స్ లో వచ్చేసి మనకి ఇట్లా మహావీర్ స్తంభం అయితే ఉంటుందన్నమాట. ఎక్కువ శాతం ఎవరు చెప్పని విషయం ఏంటంటే మనకి ellora caves మంగళవారం క్లోజ్ ఉంటుందన్నమాట. సో టికెట్ తీసుకొని లోపలికి వచ్చిన తర్వాత మనకి ప్లాన్ మ్యాప్ అయితే ఇలాగ ఉంటుందన్నమాట. అంటే ఎట్లా ఎట్లా తిరగాలనేది. సో ఇందులో చూస్తున్నారు కదా, కొండ చుట్టూరు ఇలా కేవ్స్ అయితే చెక్కబడి ఉంటాయి అనమాట. ఎవరు చెక్కారు, దేనికి చెక్కారు అనేది కూడా ఒక మిస్టరీగానే మిగిలిపోయింది ఇప్పటి వరకు. సో ఇందులో వచ్చేసి మెయిన్ వచ్చేసి కేవ్ నెంబర్ 16 ఇంకా కేవ్ నెంబర్ 10 అనమాట. సో చూస్తున్నారు కదా, కేవ్ నెంబర్ 16 వచ్చేసి kailash temple పైనుంచి చెక్కుకుంటూ వచ్చారు ఈ గుడిని. సో ఇప్పటి వరకు ఒక అంతు చిక్కని రహస్యంగానే మిగిలిపోయింది ఈ టెంపుల్ అనేది. దాన్ని చెక్కిన వేస్టేజ్ రాయి అంతా కూడా ఎక్కడికి పోయింది అనేది కనిపెట్టలేకపోయారు ఇప్పటి వరకు. సో వీడియో స్టార్ట్ చేసినట్టయితే మీరు గమనించవచ్చు, గుడి చుట్టూరు ఏకంగా 12 అడుగుల ఎత్తైన స్కల్ప్చర్స్ అయితే చెక్కడం జరిగిందనమాట. సో హిస్టరీ చూసినట్టయితే 5 తరాలు ఒకే మాట మీద 500 సంవత్సరాలకు పైగా ఈ కొండను చెక్కి 4 లక్షల టన్నుల రాయిని బయటికి తీసి గుడిగా మార్చినట్టు శాస్త్రవేత్తలు తెలుపుతున్నారు. మన దేశ ఘనత గురించి ఎవరో చెబితే గాని మనం తెలుసుకోలేకపోతున్నాం. ప్రస్తుతానికి ఇది యునెస్కో వరల్డ్ రికార్డ్స్లలో పేరు పొందింది. ఇక్కడ మొత్తం 34 గుహలున్నాయి. వీటన్నిటిలో మీకు బౌద్ధ, జైన, హిందూ దేవాలయాలు చూడడానికైతే దొరుకుతాయి. సో మనం టెంపుల్లోకి ఎంటర్ అయినట్టయితే ఎంట్రన్స్ లోనే మనకి లక్ష్మీదేవిది అతిపెద్ద స్ట్రక్చర్ అయితే ఉంటుందన్నమాట. సో చూస్తున్నారు కదా, అటు ఇటు ఏనుగులు కూడా చెక్కారు. చాలా పెద్ద ద్వారపాలకులతో సహా చాలా అందంగా అయితే చెక్కారనమాట. ఈ గుడిని కట్టి కొన్ని వేల సంవత్సరాల అవ్వటం ఒకటి అను, చాలా మంది అరాచకుల యొక్క విధ్వంసాలను ఎదుర్కోవటం వల్ల ఈ గుడి ప్రస్తుతానికి చాలా పాతబడిపోయింది. సో ఈ గుడికి చాలా పెద్ద చరిత్ర కూడా ఉంది. ఇంకా ఈ గుడి ఇంత పాడవడానికి గల కారణం ఏంటనేది కూడా మనం ఈ వీడియోలో తెలుసుకుందాము.
సో టెంపుల్ లోపల లెఫ్ట్ సైడ్ వచ్చేసి మహాభారతం యొక్క ప్రతి సన్నివేశాన్ని కంటికి కట్టినట్టు చెక్కి చూపించారు. సో చూస్తున్నారు కదా, ప్రతి మనిషిని ఇంకా ప్రతి ఏనుగుని ప్రతి రథాన్ని వివరంగా మరీ చెక్కారు. అటు పక్కన వచ్చేసి రామాయణం కూడా చెక్కారు, అది కూడా చూపిస్తాను. ఈ ఆలయం పైనుంచి ఒక ఎత్తు అయితే కింద నుంచి మరో విధంగా అయితే చెక్కారు. ఎలాగంటే కింద అన్ని ఏనుగులు తన భుజాల మీద పెట్టి ఈ ఆలయాన్ని మోస్తున్నట్టుగా, ఆలయం చుట్టూరు వచ్చేసి ఏనుగులు ఇంకా సింహాలతో కలిసి ఆలయాన్ని మోస్తున్నట్టుగా చెక్కారు. చూస్తున్నారు కదా గుడి చుట్టూరు ఎన్ని రూమ్స్ ఉన్నాయి అనేది. పైన కూడా రూమ్స్ ఉన్నాయి, కాకపోతే పైకి ఎలో లేదనమాట. ఇంక ఇది వచ్చేసి 20 రూపీస్ నోట్ మీద వ్యూ అనమాట. పైకి వెళ్ళి నాకైతే క్లారిటీగా అర్థం అవుతుంది మీకు. ఇప్పుడు మనం ఈ ఆలయాన్ని ధ్వంసం అవడానికి గల కారణాలు తెలుసుకుందాము. మనందరికీ తెలిసిందే, మన భారతదేశాన్ని దోచుకోవటానికి ఎంతో మంది వచ్చారు. కొంతమంది దోచుకున్నారు, కొంతమంది విధ్వంసాన్ని సృష్టించారు. అందులో భాగంగా మొఘల్ చక్రవర్తి ఔరంగజేబు ఒకడు. అతను మన ఆలయాల్ని దోచుకోవటమే కాకుండా కుదిరినన్ని ఆలయాలని ధ్వంసం కూడా చేపించాడు. అలానే ఈ ఆలయాన్ని కూడా ధ్వంసం చేయటానికి 1000 మందికి పైగా కూలీలను పంపాడు. వారు 3 సంవత్సరాలకు పైగా రాత్రింబగుళ్ళు కష్టపడి ధ్వంసం చేశారు. అయినప్పటికీ కూడా వారు వీటిని ధ్వంసం చేయలేకపోయారు. దాని రిజల్ట్ మీ ఎదురుగానే ఉంది. మరాఠీ ఇతిహాస ప్రకారం స్థానిక రాజు తీవ్ర అనారోగ్యానికి గురవ్వడంతో అతడి భార్య శివుణ్ణి ప్రార్థించింది. రాజు పూర్తిగా ఆరోగ్యవంతంగా కోలుకుంటే ఆలయాన్ని కట్టిస్తానని, ఆలయ గోపురం చూసే వరకు తాను ఉపవాసం ఉంటానని మొక్కుకుంటుంది. కొన్ని రోజుల తర్వాత రాజు కోలుకుంటాడు. రాణి మొక్కు తీర్చేందుకు అప్పటి శిల్పులు కొండను తొలిచి ఆలయ నిర్మాణం చేపట్టేందుకు ప్రయత్నించారు. ఈ విషయం తెలుసుకున్న కోకస అనే శిల్పి అలా నిర్మాణం చేపడితే ఆమె ఆలయ గోపురాన్ని చూసేందుకు కొన్ని వందల ఏళ్లు పడుతుందని చెప్పాడు. దీంతో ఆలయాన్ని ముందు నుంచి కాకుండా కొండపై భాగం నుంచి చెక్కుకొని వచ్చారు. ముందుగా ఆలయ గోపురాన్ని చెక్కి రాణిని ఉపవాస దీక్ష విరమించేలాగా చేశారు. ఇంకా ఇక్కడ చూడండి నరసింహస్వామి అవతారం, ఇంకా విష్ణు వచ్చేసి శేషనాగం మీద పడుకున్నట్టు, బ్రహ్మదేవుడు ఉద్భవించినట్టు, ఇంకా శివుడు తాండవం చేస్తున్నట్టు కానీ, ఇంకొచ్చేసి వరాహ అవతారం కానీ, ఇలాగ చాలా అవతారాలు మనకి ఇక్కడ గోడల మీద అయితే చూడ్డానికి అయితే కనపడతా ఉంటాయి అన్నమాట. అన్నీ బాగానే ఉన్నాయి ప్రజెంట్. ఇక్కడ వచ్చేసి బ్రహ్మదేవుడు ఉన్నట్టున్నాడు, సరిగ్గా అర్థం కావట్లేదు ఇరిగిపోవటంతో. ఇదిగోండి రైట్ సైడ్ వచ్చేసి రామాయణం యొక్క ప్రతి సన్నివేశాన్ని వర్ణింప విధిగా చూపించారు. సో ఇది వచ్చేసి ధ్వజస్తంభం అనమాట. టెంపుల్కి రెండు సైడ్లా ఉంటుంది. ఎక్కడైనా కానీ ఒక ధ్వజస్తంభమే ఉంటుంది, కానీ మీరు ఇక్కడ గమనించినట్టయితే టెంపుల్కి రెండు సైడ్లు ఉంటుందన్నమాట ఈ ధ్వజస్తంభం అనేది. సో ఇక్కడ గర్భగుడిలో చూసినట్టయితే చూస్తున్నారు కదా శివలింగం ఎంత పెద్దగా ఉందనేది. కొన్ని రహస్య మార్గాలు ఉన్నాయని ఇక్కడ కొంతమంది కథనం అన్నమాట. అందుకోసం గాను ఇక్కడ లోపలికి ఎలో లేదు ఎవరికి కూడాను. ఇంకా మీరు ఇక్కడ చూస్తున్నట్టయితే ఈ ఇమేజ్ ఎట్లా తయారు చేశారంటే 3D view వచ్చేటట్టు అనమాట. అంటే మీరు కింద నుంచి ఎటు నుంచి చూసినా కానీ ఆ విగ్రహం మన సైడే చూస్తున్నట్టు ఉంటుంది. ఇంకా మీరు ఇక్కడ చూస్తున్నారు కదా పెయింట్స్ కూడా ఆ రోజుల్లో వేయబడిన పెయింట్స్ అనమాట ఇవి.
ఇలా ఆలయం మొత్తము పెయింట్స్తో ఉండేదన్నమాట. ఆలయాన్ని మొత్తం తగలబెట్టడంతో ఇలాగా ఆలయంలో అక్కడక్కడ మాత్రమే పెయింట్స్ చూడడానికి దొరుకుతాయి మనకి. యాక్చువల్గా ఇది వచ్చేసి నిషేధిత ప్రాంతం అనమాట. లోపల ఎవరికి ఎలో లేదు, కానీ మనం సైలెంట్గా వెళ్ళిపోయాం అనమాట ఎవరికి చెప్పకుండా. సో ఈ రోజుల్లో అంటే మనం ఏలియన్స్ ఇలా ఉంటారని పైన పిక్చర్లో చూపిస్తున్నా కదా. సో మరి ఆ రోజుల్లో ఎలా చెక్కారు గోడ మీద చూడండి, పూర్తిగా ఏలియన్స్ లాగానే ఉన్నారు వాళ్ళు. ఇంకా మీరు ఇక్కడ గమనించినట్టయితే చుట్టూరు అందరూ కూర్చొని ఉన్నారు. వాళ్ళ చేతుల్లో చిన్న చిన్న పాపలు ఉన్నారు. ఎందుకు అలాగా విడిగా కూర్చోపెట్టి పట్టుకొని ఉన్నారనేది క్లారిటీ రాలేదన్నమాట చీకట్లో. సో మీకేమైనా తెలిస్తే చెప్పండి. ఇదిగోండి ఇక్కడ కూడా చూసినట్టయితే పైన ఇమేజ్లో ఏలియన్ ఏ విధంగా అయితే ఉందో పెద్ద పెద్ద తలతో విచిత్రమైన ఆకారంతో వాళ్ళ చెస్ట్ కానీ కళ్ళు కానీ నోరు కానీ చూడండి, లంగ్స్, పొట్ట, స్టమక్ ఇవన్నీ చూడండి, అన్ని వింత ఆకారంతో ఎలా ఇమేజ్లో ఉందో అలానే ఉన్నాయి. ప్రస్తుతానికి మనం కేవ్ నెంబర్ 10 దగ్గర అయితే ఉన్నాము. సో ఇది వచ్చేసి బౌద్ధులకు చెందిందనమాట. సో ఒక్కొక్క స్కల్ప్చర్ ఎలా చెక్కారంటే చిన్న మిస్టేక్ కూడా మీకు దొరకదనమాట, అంత బాగా చెక్కారు. సో ఎందుకు చెక్కారు ఇంత పెద్ద హాల్ అనేది కూడా మీరు ఊహించలేరనమాట. చూస్తున్నారు కదా బౌద్ధుడిది ఎంత పెద్ద విగ్రహం అనేది, దాదాపు 12 అడుగులు ఎత్తుందనమాట విగ్రహం అనేది. సో రాజసింహాసనం మీద కూర్చున్నట్టు, చుట్టుపక్కల సభ ఏర్పాటు చేసినట్టు, పైన స్లాబ్ వచ్చేసి మన చెస్ట్ బోన్స్ ఉన్నట్టు చాలా బాగా చెక్కారనమాట. ఇంకో గొప్ప విషయం ఏంటంటే పైనుంచి వెలుతురు వస్తుంది కదా, ఆ చిన్న హోల్లో నుంచి వచ్చిన వెలుతురు డైరెక్ట్గా హాల్ మొత్తం నిండిపోయేటట్టుగా అయితే డిజైన్ చేశారు. సో టెంపుల్ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి అప్పర్ వ్యూ అనమాట, Kailash temple 16 number cave. So ఇక్కడ నుంచి మొత్తం తవ్వి తీసిన స్టోన్ వాల్యూ వచ్చేసి 4 లక్షల టన్నుల వేస్టేజ్ స్టోన్ని తీసి ఇక్కడ పడేశారనేది కూడా ఇప్పటి వరకు కనుక్కోలేకపోయారు. పెద్ద మిస్టరీ అనమాట ఈ టెంపుల్ అనేది, మొత్తం ఒక పెద్ద మిస్టరీ అనమాట. మరి నాకు తెలిసినంతలో ఇంకా వీలైనంతలో అయితే చాలా కష్టపడి ఈ టెంపుల్ వీడియోని అయితే షూట్ చేసి ఎడిట్ చేసి అప్లోడ్ చేయడం అయితే జరుగుతుందన్నమాట. వెళ్ళిన వారు ఎలా ఉందో కామెంట్ పెట్టండి. మరి మీ ప్రేమాభిమానాలు ఖచ్చితంగా చూపిస్తారని కోరుకుంటూ మళ్ళీ మరొక ఇంట్రెస్టింగ్ వీడియోతో నెక్స్ట్ వీడియోలో కలుస్తా. బాయ్.